హాయ్ హలో ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు Middle Class Mahesh. Game Changer సినిమాతో రామ్ చరణ్ మరోసారి బిగ్ స్క్రీన్ పై తన మ్యాజిక్ ను చూపించబోతున్నాడు. శంకర్ దర్శకత్వంలో తెరకెక్కుతున్న ఈ సినిమాపై అంచనాలు ఇప్పటికే నెక్స్ట్ లెవెల్లో ఉన్నాయి. చరణ్ ఫ్యాన్స్ రెండు వందల యాభై ఆరు అడుగుల కటౌట్ ఏర్పాటు చేసి సరికొత్త రికార్డ్ సృష్టించారు. ఇంత భారీ కటౌట్ ఇప్పటి వరకు ఏ హీరో కోసం ఏర్పాటు చేయకపోవడం విశేషం. Game changer pre release event కి పవన్ కళ్యాణ్ గారు హాజరు కావడం హైప్ ను మరింత పెంచుతోంది. ఈ ఈవెంట్ లో తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి కూడా ముఖ్య అతిథిగా పాల్గొన్నట్లు వార్తలు వస్తున్నాయి. జనవరి నాలుగున రాజమండ్రిలో భారీ ఎత్తున ఈ ఈవెంట్ ను నిర్వహించబోతున్నారని సమాచారం. దిల్ రాజు ఇప్పటికే పవన్ కళ్యాణ్ గారిని ఆహ్వానించారని తెలిసింది. Game changer cinema promotions overseas లోనూ భారీగా జరుగుతున్నాయి. అమెరికాలో డల్లాస్ లో జరిగిన ప్రీ రిలీజ్ ఈవెంట్ కు అద్భుతమైన రెస్పాన్స్ వచ్చింది. ఈ సినిమా రామ్ చరణ్ గారి కెరీర్ లో మరో గేమ్ చేంజర్ గా నిలుస్తుందని అభిమానులు నమ్ముతున్నారు. శంకర్ దర్శకత్వ శైలి, చరణ్ ఎనర్జీ కాంబినేషన్ ప్రేక్షకులను ఆకట్టుకుంటోంది. రామ్ చరణ్ ఈ సినిమాలో డిఫరెంట్ లుక్ లో కనిపించబోతున్నారని టీజర్ లోనే ప్రూవ్ అయ్యింది. చరణ్ ఫ్యాన్స్ కోసం ఇది నిజమైన పండగ అని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. సినిమా పాటలు ఇప్పటికే ట్రెండింగ్ లో ఉండడంతో ప్రేక్షకుల్లో అంచనాలు మరింత పెరిగాయి. గేమ్ చేంజర్ స్టోరీ లైన్ పై సీక్రెన్సీ మెయింటైన్ చేయడం ప్రేక్షకుల ఆసక్తిని రెట్టింపు చేసింది. ఈ సినిమా ద్వారా రామ్ చరణ్ తన అభిమానులకు మరో బ్లాక్ బస్టర్ హిట్ అందించనున్నాడు. ప్రీ రిలీజ్ ఈవెంట్ కి పవన్ కళ్యాణ్ గారు రావడం చరణ్ అభిమానులకు డబుల్ ఫెస్టివల్ గా మారింది. ప్రేక్షకులు సినిమా రిలీజ్ కోసం ఆసక్తికరంగా ఎదురు చూస్తున్నారు. గేమ్ చేంజర్ రిలీజ్ రోజున రికార్డులు తిరగరాయడం ఖాయమని సినీ విశ్లేషకులు అంచనా వేస్తున్నారు. మరి దీనిపై మీరేమంటారో కామెంట్ లో తెలియజేయండి. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. ఇటువంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ విషయాలు ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ పొందడం కోసం ఇప్పుడే మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.